హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. ఏంటండి రంజాన్ ఉగాది షాపింగ్ అయిపోయిందా లేదా, ఇంకా చేయాలనుకుంటున్నారా? సో ఇవాళ మీ అందరికీ కూడా మగవాళ్ళు మంచి మంచి గిఫ్ట్లు ఇస్తున్నారు, ముచ్చటగా మూడు ఆఫర్లు ఇస్తున్నారు అని చెప్పేసి చాలా మంది మేము చెప్పాము. అండ్ మీరు కూడా షాపింగ్ చేస్తున్న వాళ్ళు తెలుసు. కాకపోతే అసలు ఏం గిఫ్ట్లు ఇస్తున్నారు, స్పాట్ గిఫ్ట్లు అంటే వెయ్యి రూపాయలకి ఏమి ఇస్తున్నారు, రెండు వేల రూపాయలు కొంటే ఏమి ఇస్తున్నారు అని చెప్పేసి ఇవాళ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అన్ని చూపించాలని వచ్చాను. మొదట నేను రాగానే చిరు ఇట్లా అన్ని సెట్ చేస్తుంటే, ఏం చిరు మగవాళ్ళు క్లాతింగ్ కాకుండా ఏమైనా ఇట్లా వస్తువులకు సంబంధించిన షాపు ఏదైనా పెడుతున్నావా అని అడిగాను. కాదక్క, మనందరి కోసం కస్టమర్ల కోసం తెచ్చిన స్టాక్ ఇదంతా అన్నారు.
అదే నాకు
ఇదేంటబ్బా ఇన్ని గిఫ్ట్లు తెచ్చారు ఏంటి అనుకున్నా. ఒక్కొక్కటి అయితే నేను చూపించబోతున్నానండి. సో మీకు అందరికీ తెలుసు, సో మగవాళ్ళు మనకు రంజాన్ ఉగాదికి ముచ్చటగా మూడు ఆఫర్లు అయితే ఇస్తున్నారండి. ఒకటి వచ్చేసి వెయ్యి రూపాయలు కొన్న వాళ్ళకి సో ప్రతి వెయ్యి రూపాయలకి ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ అనేది ఉంటుంది. అదే విధంగా మీకు లక్కీ డ్రా కూడా కండక్ట్ చేస్తున్నారు. ఈ లక్కీ డ్రాలో సో విన్ అయిన వాళ్ళకి బ్యాంకాక్ వెళ్ళే అవకాశం, అలాగే washing machine, fridge, dining table, card అనేది ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా గెలుపొందే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు షూటింగ్ అండ్ షర్టింగ్ పైన మనకు మెటీరియల్ కొన్నట్లయితే స్టిచింగ్ అనేది ఫ్రీ ఇస్తున్నారు. ఇంకా కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్స్, ప్రతి ఫ్లోర్ లోని ప్రత్యేకమైన కౌంటర్స్ పైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ అనేది ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు చాలా ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. సో ఇవన్నీ కూడా నేను ప్రీవియస్ నేను చెప్తూనే వస్తున్నాను. మీకు డైలీ కూడా మేము వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అనేది ప్రతి ఫ్లోర్ లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఇవాళ గిఫ్ట్లు అన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అంటే సో స్పాట్ గిఫ్ట్ అంటే ఏమి ఇస్తారు వేదా గారు, అవే కాదు ఇవే కాదు అనే ఒక మైండ్ లో ఉంటది అనమాట. అవన్నీ కూడా మీకు రిమూవ్ చేయడానికి ఇవన్నీ నేను చూపించబోతున్నానండి. అంతేగా చిరు, ఒక కస్టమర్ పెట్టారు స్పాట్ గిఫ్ట్స్ అంటే ఏముంటుంది, లాస్ట్ టైం వంద రూపాయల లాగా టూ హండ్రెడ్ రూపీస్ లాగా ఇస్తారు అక్క అని అంటున్నారు.
అంతే అక్క. అలా కాదక్క, ఇప్పుడైతే క్వాలిటీ చూడాలి. ఇక్కడ క్వాలిటీని చూ చూడాలి మెయిన్. అది కూడా కాస్ట్ అంటే యాక్చువల్గా చూడాలి చెప్పాలంటే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇది పట్టుకుంటున్న ఐటమ్ ప్రోడక్ట్ పట్టుకుంటున్నట్లే ఇది క్వాలిటీనా కాదా అనేది హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది తెలుస్తుంది.
అన్ని బ్రాండ్స్ అండ్ సూట్ కేసు కూడా నేను అమెరికన్ టూరిస్ట్ దగ్గర తెప్పించారంట కదా మీరు బ్యాగ్స్ అన్ని.
అదే మరి కదా, కాహం ఎవరో ఎన్నో చెప్తూ ఉంటారు కానీ అది కాదు కదా నిజము.
ఆ వంద ఎవరికో కొన్ని వచ్చి ఉంటాయి, అవే పట్టుకుని ఉంటారు కొంతమంది.
ఆ, అది కాదు నిజం. ఇక్కడ డైరెక్ట్ మనం షాపింగ్ చేయాలి. షాపింగ్ చేసిన తర్వాత గిఫ్ట్ ఏది ఇస్తున్నారు అనేది ఇక్కడ లైవ్ లో చూసుకోవాలి కదా. ఓకే కస్టమర్, ఓకే నాకు
సరే చూద్దాం అయితే అసలు వెయ్యి రూపాయలు పర్చేజ్ చేస్తే ఏమేమి వస్తాయి అనేది వన్ బై వన్ చూపించేద్దాము.
ఖచ్చితంగా చూద్దాం, చూపిద్దాం అక్క.
లాస్ట్ వరకు ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాం, ఓకేనా? ఈ లేట్ స్టార్ట్ అయిపోదామంటే మొత్తం అంతా నేను చూపించబోతున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రండి.
పెట్టినావమ్మా?
చిరు, వెయ్యి రూపాయలు కొన్న వాళ్ళకి ఏమి ఇస్తారు చిరు మన దాంట్లో?
అక్క వెయ్యి రూపాయలు కొన్న వాళ్ళకైతే ఈ త్రీ గిఫ్ట్స్ అయితే ఉంటాయి చూడక. దీంట్లో ఏదైనా తీసుకోవచ్చు మనము. ఇది ఒకటి మనకి చాపర్ ఒకటి ఇచ్చాను.
చాపర్ ఒకటి, చిన్న బుజ్జి లంచ్ బాక్స్, అలాగే చిన్న వాటర్ బాటిల్.
ఇది వచ్చి ఒకటి వచ్చేసి ఇంకో మళ్ళీ వచ్చేసి అవునక్క, ఏ ఏదైనా చాయిస్, ఏదైనా కస్టమర్ చాయిస్.
ఈ మూడిట్లో ఏదైనా చాయిస్, ఏదైనా ఒకటి తీసుకోవాలి.
వెయ్యి రూపాయలు కొన్న వాళ్ళకి. టూ థౌజండ్ కొన్న వాళ్ళకి అక్క, టూ థౌజండ్ కొన్న వాళ్ళకి వచ్చేసి నేను హాట్ బాక్స్ పెద్దది ఇది ఒకటి.
హాట్ బాక్స్ లో పెద్దదా?
మరియు తర్వాత వచ్చేసి హాట్ బాక్స్లో వచ్చేసి ఇది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ఇది.
ఇంకో సైజు వన్ పాయింట్ ఫైవ్ లీటర్స్ పట్టే సైజ్ ఇది.
అవును, దీంతో పాటు వచ్చేసి మనకి కూల్ వాటర్, cool water ఇవి వచ్చేసి ఈ మూడు వచ్చేసి మనకి టూ థౌజండ్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఏదైనా తీసుకోవచ్చు.
లీటర్ పైన పట్టే cool water water bottle. Okay, ఏదో ఒకటి తీసుకోవచ్చు. ఇంకా మూడు వేల రూపాయలు పర్చేజ్ చేస్తే
ఇది ఒకటి వస్తుంది అక్క, వాటర్ వాటర్ బాటిల్. తర్వాత వచ్చి ఇది వచ్చేసి చూడు.
గ్లాస్ బాక్స్ విత్ క్యాప్ తో వస్తుంది.
ఉమ్, అవునక్క, ఇది ఒకటి. మీన్ హాట్ బాక్స్ ఒకటి.
హాట్ బాక్స్ ఇంకొకటి. ఓకే,
ఇది చాపర్ వచ్చేసి మనకి ఇది కొంచెం పెద్ద సైజులో వస్తుంది.
పెద్ద సైజ్ వచ్చింది.
ఇది మూడు వేల ప-
మూడు వేల రూపాయలు కొన్న వాళ్ళకి ఏదో ఒకటి తీసుకోవచ్చు దీంట్లో, వాళ్ళ చాయిస్ ఇష్టం.
అవునక్క.
సో ఏది మీకు ఇంటికి కావాల్సినవి ఏది కావాలన్నా ఒకటైతే తీసుకోవాలి. మూడు వేల రూపాయలు కొన్న వాళ్ళకి ఒకటి మాత్రమేనండి. ఫోర్ థౌసండ్ రూపీస్ పైన బిల్ చేసిన కస్టమర్ కి ఇలాంటి ఒక్కొక్క కూల్ స్టార్ వాటర్ మగ్ అయితే ఉంటుందండి. సో ఇలాంటి ఇది కానివ్వండి, ఇలాంటి హ్యాండ్ బ్యాగ్ కానీ, హ్యాండ్ బ్యాగ్ కూడా క్వాలిటీ ఇస్తున్నారు. సో ప్రతిదీ కూడా గిఫ్ట్ ఇచ్చామంటే ఇచ్చామని కాకుండా గిఫ్ట్ చూస్తున్న నాకేమనిపిస్తుందో చాలా ఎఫెక్ట్ పెట్టి తెచ్చారండి Maguvafashionmall వాళ్ళు ఉగాది రంజాన్కి ఆఫర్స్ లో. సో ఫోర్ థౌసండ్ రూపీస్ కొన్న వాళ్ళకి రెండిట్లో ఏదో ఒకటి తీసుకోవచ్చండి. అలాగే ఫైవ్ థౌసండ్ రూపీస్ పైన కొన్న వాళ్ళకి so two sets of hot boxes అండి. అది కూడా వన్ పాయింట్ ఫైవ్ లీటర్స్ ఒకటి, త్రీ లీటర్స్ ఒకటి హాట్ బాక్స్ ఇస్తున్నారు. అలాగే మీకు ఒక మంచి ప్రీమియం క్వాలిటీలో హ్యాండ్ బ్యాగ్, ఇది కాదంటే మనకు ట్రావెల్ బ్యాగ్ కూడా, అంటే ఈ సమ్మర్ కి ఉపయోగపడే అన్ని గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారండి. వాటర్ బాటిల్స్ దగ్గర నుంచి అన్ని కూడా ఇస్తున్నారు. మీరు చూస్తున్నట్లయితే ఈ ట్రావెల్ బ్యాగ్ కానీ ఇది కానీ ఈ మూడిట్లో ఏదో ఒకటి మీ చాయిస్ అండి. ఫైవ్ థౌసండ్ పైన కొన్న వాళ్ళకి ఈ గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. సిక్స్ థౌసండ్ నుంచి ఎయిట్ థౌసండ్ రూపీస్ బిల్ అయిన కస్టమర్ కి ఇలాంటి ఒక బ్రాండెడ్ బుజ్జి బ్యాగ్ అండి. చాలా ప్రీమియం క్వాలిటీ ఇంపోర్టెడ్ క్లాత్ అది. సో ఇది కాకుండా మనకి ఇక్కడ తవా కూడా ఇస్తున్నారండి ఇక్కడ. సో చూడండి, తవా కూడా ఉంది. వీటిలో ఏదో ఒకటి తీసుకోవచ్చు. Six to eight thousand between bill చేసిన కస్టమర్ కి, తొమ్మిది నుంచి పన్నెండు వేల లోపు బిల్ చేసిన కస్టమర్ కి ఇలాంటి ఫ్రై కడాయి అండి, విత్ లిడ్ అయితే ఉంటుంది. చూడండి ఒక్కసారి. సో బ్రాండెడ్ the. So అలాగే త్రీ లీటర్స్ కుక్కర్ కూడా ఇస్తున్నారండి. తొమ్మిది నుంచి పన్నెండు వరకు బిల్ చేసిన కస్టమర్. ట్వెల్వ్ పైన ఫిఫ్టీన్ థౌసండ్ లోపల బిల్ చేసిన కస్టమర్ కి ఈ మూడిట్లో ఏవైనా తీసుకోవచ్చండి, ఏదో ఒకటి. ఫైవ్ లీటర్స్ కి కుక్కర్, అలాగే మీకు ఇక్కడ three pieces four pieces set అనమాట.
కరు
దీంట్లో కడాయిస్ ఉన్నాయి, తవా అన్ని సెట్, అలాగే వాల్ క్లాక్ అయితే ఇస్తున్నారు. ఏదో ఒకటి మీ చాయిస్, మీకు ఏది నీడ్ ఉంటే అది తీసుకోవచ్చు. ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ లోపు బిల్ చేసిన కస్టమర్ కండి. అండ్ లేడీస్కి అయితే పర్టికులర్ గా చాలా యూస్ఫుల్ అయ్యే ఐటమ్ ఇది. సో సిక్స్ థౌసండ్ బిల్ చేసిన కస్టమర్ కి ఇది మనకు ఫ్లోర్ క్లీనింగ్ కి, అలాగే మనకు ఇది హైట్ పెరుగుతుంది అనమాట. హైట్ పెంచుకొని మనము పైన టాప్ క్లీనింగ్స్ అలా చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా క్వాలిటీది ఇంపోర్టెడ్ ఐటమ్, చాలా బాగుంది అసలు. ఇలాంటి మంచి ఫీచర్స్ ఉన్నది కూడా ఇస్తున్నారండి. ఇరవై నుంచి ఇరవై ఐదు వేల లోపు బిల్ చేసిన కస్టమర్ కి ఒక అమెరికన్ టూరిస్టర్ బ్రాండ్ లో ఇలాంటి ట్రావెల్ సూట్ కేస్ ఇస్తున్నారు. సో ఇరవై వేలు చేసిన కస్టమర్ కి స్మాల్ సైజ్ ఉంటుంది, ఇరవై ఐదు వేలు చేసిన కస్టమర్ కి మీడియం సైజ్ సూట్ కేస్ అయితే ఉంటుందండి. సేమ్ మనకి అమెరికన్ టూరిస్టర్ బ్రాండ్ లోనే ఇస్తున్నారు. ఇక థర్టీ థౌసండ్ రూపీస్ బిల్ చేసిన కస్టమర్ కి ఉషా బ్రాండ్ లో గ్యాస్ స్టవ్ అయితే ఇస్తున్నారండి. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి. అసలు చాలా మంది అసలు ఏమి ఇస్తున్నారు ఏంటి తెలుసుకోవాలని అడిగారు కాబట్టి మీ అందరి కోసం ఇలా ఎక్స్ప్లెయిన్ చేసి మన వీడియో అయితే చేశాము. ఇప్పటి వరకు ఇలాంటి సూట్ కేసులు అయితే దాదాపు ఇరవై ఇరవై ముప్పై సూట్ కేసులు అయితే పోయాయండి. మంచి మంచిగా యూటిలైజ్ చేసుకుంటున్నారు. సో ఈ పండగకి కొత్త కొత్త కలెక్షన్స్, డిఫరెంట్ కలెక్షన్స్ తీసుకురావడంతో పాటు సో అందరికీ కూడా పండగ గిఫ్ట్. ఎందుకంటే హిందువులకి ముస్లిమ్స్ కలిపి ఒకేసారి ఈ ఫెస్టివల్ వచ్చేసింది. దట్టు కూడా మగువ వాళ్ళు మన మగువల కోసమే ఉన్నారు కాబట్టి మీకు అందరికీ కూడా బెస్ట్ ఆఫర్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో చాలా ఎఫెక్ట్ పెట్టి, గిఫ్ట్ అంటే మనం ఏదో ఇచ్చేసామా అన్నట్లు కాకుండా అన్నీ కూడా క్వాలిటీలో, అది చిన్నదేమని ఇంతివని అంతివని క్వాలిటీలో మనకు ఉపయోగపడే గిఫ్ట్స్ అయితే వీళ్ళు ఇస్తున్నారు. సో ఒక్కసారి మీరు చూస్తే మీకే అర్థమవుతుందండి ఇంకా. సో ఇదండి ఇవాళ మా వీడియో. మొత్తం ఏమేమి ఇస్తున్నారు, స్లాబ్లో వెయ్యి రూపాయలకి ఏమి ఇస్తున్నారు, రెండు వేలకి ఏమి ఇస్తున్నారు, అట్లా మీకు ముప్పై వేలు వరకు కూడా ఏమి ఇస్తున్నారు అని చూపించాను. ఇదే కాకుండా సో ఈ గిఫ్ట్స్ తో పాటు మీకు లక్కీ డ్రా కూడా ఉంటుంది. నేను మొదట్లో చెప్పినట్లే బ్యాంకాక్ వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. లక్కీ డ్రా అనేది తీస్తాం అనమాట. ఫస్ట్ విన్నర్ అయితే బ్యాంకాక్ వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఇంకా మీకు one plus one offers, up to fifty percent discounts చాలానే ఉన్నాయి మగవాళ్ళు. మీరు రంజాన్ ఉగాది పండగ సేల్ అయితే మామూలుగా లేదు ఇక్కడైతే. సో హ్యాపీ షాపింగ్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.